కార్న్ స్టార్చ్ అండ్ గ్లూ తోటి మనం ఇంట్లో క్లే చేసుకోవచ్చు అండ్ దాంతో జ్యువెలరీ చేసుకోవచ్చు అని అర్థమైంది. Then hit the Covid. Covid టైంలో కోవిడ్ రాగానే ఎవ్రీథింగ్ గాట్ షట్. హాయ్, నమస్తే. నా పేరు ఉమా కాకిలేటి. I'm the founder of Manvico, formerly known as Manvitha Collections. మనం చిన్నప్పటి నుంచి బీయింగ్ అ 90s kid నేను వినింది ఏంటి అంటే ఒక ఆడపిల్ల business చేయలేదు, ఇదే వింటూ పెరిగాను. But as gradually growing, inter engineering టైంలో అందరూ అడుగుతారు కదా, పెద్దగా అయ్యాక ఏమవుతారు అనేసి. అప్పుడైతే నేను ఒకటే చెప్పేదాన్ని, I want to do something where I can support other women. So back then అప్పుడు తెలియదు అనమాట ఒక business స్టార్ట్ చేస్తాను on the later stage. So talking about me, like any other Telugu family, నేను కూడా ఇంజనీరింగ్ చేశాను, ఇంజనీరింగ్ అండ్ IT. కానీ IT side వెళ్ళాలంటే ఇంట్రెస్ట్ లేక వన్ ఇయర్ గ్యాప్ తీసుకుని ఎంబీఏ పర్సీవ్ చేశాను with my interest. MBA complete చేయకముందే, అంటే సెకండ్ ఇయర్లోనే నా పెళ్ళి అయిపోయింది. సో బాంబే షిఫ్ట్ అయిపోయాను. హెచ్ఆర్గా 5 ఇయర్స్ వర్క్ చేశాను. కానీ బ్యాక్ ఆఫ్ the mind ఏంటంటే ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ అంటే చాలా ఇంట్రెస్ట్, చిన్నప్పటి నుంచి చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఇంట్లో ఏ పేపర్ దొరికినా దేనితోటైనా డిఐవైస్ చేయడం, క్రాఫ్ట్స్ చేయడం చాలా ఇంట్రెస్ట్గా ఉండేది. సో అలానే డాడ్ కూడా ఏంటి అంటే he belongs to jewellery industry. So ఇంట్లో ఉన్న చిన్న చిన్న బీడ్స్ తోటి కటింగ్ ప్లేయర్, సిజర్స్ యూస్ చేసి నాకు నేను జ్యువెలరీ చేసుకుని నేను పెట్టుకునేదాన్ని. College time, being an urban child, top to bottom మనకి ఏంటంటే మ్యాచింగ్ చేసుకోవడం ఇంట్రెస్ట్ ఉంటుంది. సో వన్ ఆఫ్ the అలాంటి చైల్డ్ అనమాట నేను కూడా. సో మ్యాచింగ్ కోసం అన్నిసార్లు అమ్మ వాళ్ళని అడగలేం కదా, సో నేను నేనుగా చేసుకుని ఆ జ్యువెలరీ పెట్టుకునేదాన్ని. అండ్ ఈవెన్ వర్కింగ్ అప్పుడు కూడా అదే కంటిన్యూ అయింది. అలా కంటిన్యూ అవుతున్న నా కెరియర్లో one day, one fine day నా మేనేజర్ నన్ను పిలిచి, తను నువ్వు ఆల్రెడీ ఇలా జ్యువెలరీ చేస్తున్నావు కదా, I want to show you something అని పిలిచి తను పెట్టుకున్న ఇయర్ రింగ్స్ చూపించారు. అది ఏంటి అంటే టెరాకోటాతో చేసిన ఇయర్ రింగ్స్. అంటే ఏంటి మేడం అసలు what is it made out of అనేసి ఆ క్యూరియాసిటీతో అడిగాను అనమాట. సో అడిగితే తను చెప్పారు ఇది మట్టితో చేసింది, so why don't you explore this also, నువ్వు ఆల్రెడీ చేస్తున్నావు కదా, you have a very good eye for art, explore చెయ్యి అని చెప్పారు. సో ఇంకా మనకి ఉంది ఇంటర్నెట్ ఫుల్గా ఉంది కాబట్టి యాక్సెస్ ఫుల్గా యూస్ చేసి started researching on how to make jewellery with clay or mud. So ఆ మడ్తో చేయడం అది ప్రాసెస్ అర్థం కాక స్టార్టింగ్లో ఏంటంటే ఇంట్లో క్లే ఎలా చేసుకోవాలి, దాంతో జ్యువెలరీ ఎలా చేయాలి అనేది రీసెర్చ్ స్టార్ట్ చేశాను. రీసెర్చ్ చేస్తూ what I understood, ఇంట్లోనే just basic ingredients corn starch and glue తోటి మనం ఇంట్లో క్లే చేసుకోవచ్చు అండ్ దాంతో జ్యువెలరీ చేసుకోవచ్చు అని అర్థమైంది. సో ఇంకేంటి, Started making my own creative jewellery and అవి డైలీ ఫ్లాంట్ చేసేదాన్ని ఆఫీస్కి వెళ్ళినప్పుడు. And everyone started asking అనమాట, నువ్వు ఒక్కదానివే చేసుకుంటున్నావు, why don't you also give us అని. అప్పుడు నేను దాని మీద పెద్ద కాన్సన్ట్రేట్ చేయలేదు. కానీ in 2013 I got to know that I was expecting. So 2014లో I gave birth to a beautiful girl and we named her Manvitha. And అందరూ పాప పుట్టంగానే అందరూ జాబ్ మానేసి అన్నీ మానేసి ఇంట్లో కూర్చుంటారు. బట్ నేనేం చేశాను, 3 మంత్స్ బేబీగా ఉన్నప్పుడు మన్విత కలెక్షన్ స్టార్ట్ చేశాను. And I proudly say it's my second baby. So Manvitha collection start చేసినప్పుడు ఏంటంటే వన్ మ్యాన్ ఆర్మీ, అన్నీ మార్కెటింగ్ నుంచి ప్రోడక్ట్స్ తయారు చేయడం నుంచి అన్నీ నేనే చేసుకునేదాన్ని. ఫస్ట్ క్లే తోటి, అదే కిచెన్ క్లే ఏదైతే రీసెర్చ్ చేశానో అదే దాంతో చేయడం మొదలెట్టాను. చేయటము అండ్ ఫస్ట్ స్టాల్ పెట్టింది నేను when my child was 3 months old. Are secret space అని సికింద్రాబాద్లో ఒక మార్కెట్ ఉంటుందన్నమాట, ఫ్లీ మార్కెట్. అక్కడ నేను స్టాల్ పెట్టా. And I got huge response, like అందరూ వచ్చి అప్రిషియేట్ చేయడం, ఏంటి ఇది ఇంట్లో చేసిందా, ఏంటి ఇంట్లో ఉండే ప్రోడక్ట్స్తో ఇలా కూడా చేయొచ్చా అని అందరూ చాలా ఎంతు చూపించారు. It was very encouraging for me. So slowly, gradually we started making, we started putting up stalls everywhere. So మంచి రెస్పాన్స్ వచ్చింది. బట్ స్లోలీ ఏంటంటే దాంట్లో బ్లింగ్ ఉండదు అనమాట. Those products what we used to make with kitchen clay అందరు హ్యూజ్ ఆడియన్స్కి రీచ్ అవ్వలేదు, because only certain group of పీపుల్కి మాత్రమే రీచ్ అయ్యేది. సో అప్పుడే సిల్క్ థ్రెడ్ మార్కెట్లో బాగా నడుస్తుందని తెలిసి I started making jewellery with silk thread, earrings అని కానీ బ్యాంగిల్స్ అని కానీ మార్కెట్కి చాలా బాగా నచ్చింది అనమాట ఈ ప్రోడక్ట్. నచ్చడంతో ఏంటంటే we got to get చాలా ఆర్డర్స్ వచ్చేసేవి. అండ్ నేను ఒక్కదాన్ని మేనేజ్ చేసుకోలేకపోయేదాన్ని. సో అప్పుడు మళ్ళీ మన ఫ్రెండ్ ఇంటర్నెట్ ఉంది కదా, సో దాంతో ఆ హెల్ప్ తోటే I posted that I'm looking for someone who can help me work, manage these orders అని గ్రూప్లో పోస్ట్ చేస్తే that is where I found my first employee. I found a girl from Dilsukh Nagar who wanted to work with us. So ఏంటంటే నా కాన్సెప్ట్ ఏంటంటే ఎవరి ఇంట్లోంచి కదలకపోయినా they have to be able to work. So తన ఇంట్లోనే ఉండి నేను వర్క్ తనకి నేర్పించాను ఒక 1-2 డేస్. సో తన ఇంట్లోనే ఉండి తను వర్క్ చేసేది. We have made so many orders together and within a couple of months I ఇంకా సరిపోలేదు అనమాట. We been getting orders and నాకు వర్క్ ఫోర్స్ కావాలి అనిపించింది. Then again I reached out on internet and I found another girl from Chennai. So that is my second employee. So back then ఎప్పుడో చిన్నప్పుడు చెప్పింది గుర్తొచ్చింది అనమాట, that I wanted to support women sitting at home. So even now after like First 3 years, without any workshop or without any store, we have catered thousands of orders, not only in India, across the world. And అది కాకుండా చాలా కేజీస్ ఆఫ్ పార్సల్స్ వెళ్ళేవి ఇంటర్నేషనల్ మార్కెట్కి, because they thought this products are very capable of reaching international market. So international మార్కెట్కి కూడా చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. With all that, everything going well, with small hassles like courier problems, competition, మా ఫొటోస్ వేరే వాళ్ళు కాపీ చేయటం. Apart from this, everything was really going very smooth. But then hit the COVID. Covid టైంలో, కోవిడ్ రాగానే everything got shut. All the small businesses closed. Even పెద్ద పెద్ద వర్క్స్, పెద్ద పెద్ద జాబ్స్ చేసిన వాళ్ళకి కూడా జాబ్స్ పోతున్నాయి. People started losing their jobs. They don't have anything to do. అలాంటి టైంలో we also kind of slow down. But ఒక పాయింట్ అనిపించింది, why don't we use this time where people are free? వాళ్ళు ఖాళీగా కూర్చున్నారు, they don't know what to do, and at the same time they don't have access to market. So why don't I use these two opportunities as my opportunity అనేసి, అప్పటికి నాకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉండింది, where I was using for vlogging and all. So ఆ ప్లాట్ఫామ్ని యూస్ చేసి పీపుల్ have time అని కాన్సెప్ట్ని అర్థం చేసుకుని, what I did was I started doing live shows every Sunday. Sales చేసేదాన్ని, లైవ్ షోలో సేల్స్ చేసేదాన్ని on my YouTube channel. So it clicked very hugely, బాగా క్లిక్ అయింది. అండ్ అప్పటి వరకు మాది urban clientele or like international clientele ఉండింది. ఈ యూట్యూబ్ ఛానల్లో నేను లైవ్ షోస్ చేయడం వల్ల I started getting resellers from Andhra and Telangana. Like urban clientele కాకుండా రూరల్ నుంచి కూడా, అక్క మాకు కూడా మీలాగా చేయాలని ఉంది, మాకు కూడా సపోర్ట్ చేయండి. This gave me a very huge live shows వల్ల నాకు ఒక పెద్ద రెస్పెక్ట్ కూడా వచ్చింది. అక్క మీరు మాకు సపోర్ట్ చేస్తే మేము కూడా స్టార్ట్ చేసుకుంటాం business చేయడం. That is where we started our partnership program. ఇప్పుడు Manvico has started with partnership program where we not only support women to start their own business sitting at home, but also వాళ్ళకి ఎవరికైతే అసలు ఎట్లాంటి business బ్యాక్గ్రౌండ్ ఉండదు వాళ్ళకి I personally train them in our partnership program. Train చేసి how to do business. నేను ఆల్రెడీ 7 ఇయర్స్గా business చేస్తున్నాను కాబట్టి ఎలాంటి మిస్టేక్స్ చేయకూడదు, ఎలాంటి చేస్తే కస్టమర్ ఇంప్రెస్ అవుతారు, or how to reach customers, how to reach. So I wanted to say one thing is, మనం అనుకుంటే పట్టుదల అనమాట. నాదేంటి, it's just a hobby. Now I'm working with so many women from just a hobby. ఆ హాబీని how did I move on to the next step? Slowly, I didn't take huge leaps of steps. చిన్న చిన్న స్టెప్స్ అయినా కానీ I slowly, gradually moved on. మనం అందరూ ఏం చేస్తామంటే, ఓ business ఉంది కదా స్టార్ట్ చేద్దాం, స్టార్ట్ చేసేస్తాం. కానీ ఒక చిన్న అడ్డంకు రాగానే we stop it. అయ్యో మాతో కావట్లేదు అనుకుంటాం, but don't stop it, let it go slowly. మెల్లంగా చిన్న చిన్న బేబీ స్టెప్స్ తీసుకుని we can move. So we can definitely do it. Now we're doing it and we want more women to contact us also. We're here to help one on one. నేను I train you guys in developing your business or starting up your own business. చిన్న చిన్న వాటిల్లో సంతోషాలు ఎత్తుక్కోవచ్చు అనేది నేను నమ్ముతాను. సో చిన్న చిన్న స్టెప్స్ తీసుకుంటూ find your happiness in small little things and మీరు ఎక్కడున్నా అక్కడి నుంచి డెవలప్ అవ్వచ్చు. Not that మనకి సపోర్ట్ బయట నుంచి రావాలని లేదు, మనలోంచి మనకి ఆ ధైర్యం తెచ్చుకుని మనం ఫస్ట్ ఒక స్టెప్ వేస్తే డెఫినెట్గా మనం ఎక్కడికైనా వెళ్ళగలుగుతాం. Thank you Josh Talks for giving me this opportunity. Thank you.
మీరు జోష్ Talks చూస్తున్నారు అంటే మీ లైఫ్లో ఏదైనా సాధించాలి అనుకుంటున్నారని అర్థం. ఈ నేర్చుకునే క్రమంలో మీకు తోడుగా ఉంటుంది Josh Talks English speaking app. ఇందులో మీ డ్రీమ్స్ని సాధించడానికి కావాల్సిన అన్ని స్కిల్స్ నేర్చుకోవడానికి మేము హెల్ప్ చేస్తాము. ఇంగ్లీష్ మాట్లాడటానికి కాన్ఫిడెన్స్ లేకపోయినా మీ పర్సనాలిటీని డెవలప్ చేసుకోవాలి అనుకున్న one stop solution Josh Talks English speaking app. ఇక్కడ మీకు ఒక కమ్యూనిటీ ఉంది మీకు హెల్ప్ చేయడానికి. ఇంకెందుకు లేట్, ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి Josh Talks English speaking app. మీ కలల వైపు మొదటి అడుగు వేయండి.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.